5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. Hyderabad VCI కార్యాలయంలో 10,000 KCCF డొనేషన్ల విజయోత్సవం. డిస్ట్రిక్ట్ న్యూస్. V203A జిల్లా Vasavi Club మచిలీపట్నం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V206A జిల్లా పోరుమామిళ్ల వాసవి క్లబ్ల పరిధిలో జోన్ చైర్మన్ అవగాహన పర్యటన, ఉచిత వైద్య శిబిరం. V206A జిల్లా Vasavi Club వనితా కదిరి ఆధ్వర్యంలో భక్తులకు మజ్జిగ పంపిణీ. V101A జిల్లా Vasavi Club తరుణి ప్రొఫెషనల్ పేరుతో నూతన క్లబ్ ఆవిష్కరణ. V401A జిల్లా Vasavi Club పరందే నాందేడ్ ఆధ్వర్యంలో బాలికలకు శిక్షణా కార్యక్రమం. V101A జిల్లా Vasavi Club వనితా క్వీన్స్ హనుమకొండ పరిధిలో రీజన్ చైర్మన్ పర్యటన.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. Hyderabad VCI కార్యాలయంలో 10,000 KCCF డొనేషన్ల విజయోత్సవం. కేవలం 3 నెలల్లో 10,000 KCCF donation సాధించగలడం Vasavi Club ఇంటర్నేషనల్పై దాతలకు గల అపార నమ్మకానికి నిదర్శనమని అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ అన్నారు. మార్చి నెలాఖరుకు 10,000 KCCF మైలురాయికి చేరిన సందర్భాన్ని గుర్తుగా ఏప్రిల్ 3న ఆయన హైదరాబాద్ VCI కార్యాలయంలో కేక్ కట్ చేశారు. 63 ఏళ్ల VCI చరిత్రలో ఇదే ఒక సంచలన రికార్డుగా నిలవడం మన అందరికీ గర్వకారణమని ఆర్ రవిచంద్రన్ అన్నారు. ఈ విజయోత్సవ కార్యక్రమంలో రవిచంద్రన్ సతీమణి VCI ప్రథమ వనిత Chitra Ravichandran, international executive vice president Irukula Ramakrishna, IEC ఆఫీసర్లు గార్లపాటి శ్రీనివాస్, VCI CEO Rajasri Ramarao సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా రవిచంద్రన్ జిల్లా గవర్నర్లకు, ఐపీసీలకు, ఆర్సీలకు, జెడ్సీలకు, దాత అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. 10,000 మైలురాయి వద్ద మనం విస్మరించరాదు. ఈ జైత్రయాత్ర కొనసాగాలని ఆర్ రవిచంద్రన్ అందరికీ కరతాళ ధ్వనుల మధ్య అన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V203A జిల్లా Vasavi Club మచిలీపట్నం ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V203A జిల్లా Vasavi Club మచిలీపట్నం ఆధ్వర్యంలో వరుసగా 3 రోజుల నుంచి మజ్జిగ పంపిణీ చేస్తున్నారు. మూడో రోజున మజ్జిగను నూకల కోటేశ్వరరావు జ్ఞాపకార్థం ఆయన కుమారులు సురేంద్ర, పనేంద్ర వితరణ చేశారు. కాగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా DBS bank manager Korlipalli Suresh విచ్చేశారు. మొత్తం 300 మందికి మజ్జిగ పంపిణీ చేశారు. ఐపీసీ ఎండూరు సురేష్, జెర్సీ అన్నం అశోక్, క్లబ్ అధ్యక్షులు VKN Murthy, secretary Juluri Rambabu, treasurer Jayavarapu Prasad, Tammana Pavan, Maturi Deepu, Vemula Srinivas, K ప్రసాద్లు పాల్గొన్నారు. కాగా సమయమనంతుల వీరబాబు, చందన సాయి సిల్క్స్ సిబ్బంది అవసరమైన సహాయ సహకారాలు అందించారు. V206A జిల్లా పోరుమామిళ్ల Vasavi Club పరిధిలో జోన్ చైర్మన్ అవగాహన పర్యటన, ఉచిత వైద్య శిబిరం. V206A జిల్లా Vasavi Club పోరుమామిళ్ల, వనితా పోరుమామిళ్ల పరిధిలో రీజియన్ 5 జోన్ 1 చైర్మన్ ఈవూరి సత్యనారాయణ ఏప్రిల్ 2న అవగాహన పర్యటన జరిపారు. ఈ సందర్భంగా క్లబ్బుల ఆధ్వర్యంలో నిర్వహించిన చర్మ వ్యాధులకు సంబంధించిన ఉచిత మెడికల్ క్యాంపులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. డాక్టర్ రమేష్ 150 మంది రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం పోరుమామిళ్లలోని శ్రీ వాసవి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Vasavi Club అధ్యక్షులు Charan Kumar, secretary Pavan Kumar, treasurer G Satyanarayana, Vanitha club అధ్యక్షులు K Krishnaveni, secretary K Ammani, treasurer G Seethakumari పాల్గొన్నారు.
V206A జిల్లా Vasavi Club వనితా కదిరి ఆధ్వర్యంలో భక్తులకు మజ్జిగ పంపిణీ. V206A జిల్లా Vasavi Club వనితా కదిరి ఆధ్వర్యంలో స్థానిక శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మార్చి 1వ తేదీన భక్తులకు మజ్జిగ, నీళ్ల ప్యాకెట్లు పంపిణీ చేశారు. కదిరి ARYA VYSYA సంఘం అధ్యక్షులు మేడా వరప్రసాద్, జోన్ చైర్మన్ పబ్బిశెట్టి రంగనాయకులు, క్లబ్ అధ్యక్షులు కోట విద్యా ప్రసన్న, సెక్రటరీ మరిరాల నీరాజకుమారి, ట్రెజరర్ నామా విజిత తదితరులు పాల్గొన్నారు. V101A జిల్లాలో Vasavi Club తరుణి ప్రొఫెషనల్స్ పేరుతో నూతన క్లబ్ ఆవిష్కరణ. V101A జిల్లాలో Vasavi Club తరుణి ప్రొఫెషనల్స్ పేరుతో కొత్త క్లబ్ ఆవిష్కరణ జరిగింది. Vasavi Club వనిత ఈ కొత్త క్లబ్ను స్పాన్సర్ చేసింది. ఇన్స్టలేషన్ ఆఫీసర్గా పాల్గొన్న గవర్నర్ GAMPA సాంబమూర్తి కొత్త కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ముఖ్య అతిథిగా మాల్యాల వీరమల్లయ్య పాల్గొన్నారు. గౌరవ అతిథిగా Dachepalli Sitaram, Ravva Geetha, cabinet treasurer Pabbathi Nagabhushanam, region chairman CH Nagaraju, ZC Anantula Janaki తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిరుపేద విద్యార్థినికి కళాశాల ఫీజు నిమిత్తం 5,000 రూపాయల వితరణ చేశారు. V401A జిల్లా Vasavi Club పరందే నాందేడ్ ఆధ్వర్యంలో బాలికలకు శిక్షణా కార్యక్రమం. V401A జిల్లా Vasavi Club వనితా పరందే నాందేడ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ బాలికల పాఠశాలలో శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు మొలాలి బచ్చేవార్, సెక్రటరీ అనురాధ చింతవార్, ట్రెజరర్ హేమ గంజేవార్లు పాల్గొన్నారు. V101A జిల్లా Vasavi Club వనితా క్వీన్స్ హనుమకొండ పరిధిలో రీజియన్ చైర్మన్ పర్యటన. V101A జిల్లా Vasavi Club వనితా క్వీన్స్ హనుమకొండ పరిధిలో రీజియన్ చైర్మన్ పుల్లూరి కిషోర్ కుమార్ అవగాహన పర్యటన జరిపారు. ఈ సందర్భంగా 10 మంది పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు బజ్జూరి కృష్ణవేణి, సెక్రటరీ నాగరాణి, కోశాధికారి Bindu, ZC G Venkatanarayana, region secretary B Mohan పాల్గొన్నారు.
నాకు ఒక బాబు, తర్వాత 5 ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను 6 మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.